అరే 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 అరే.
హలో మచ్చా, welcome to our channel. ఏం లేదు మా, ఫ్లిప్కార్ట్ నుంచి DIGITEK DWM 105 camera mic అయితే కొనేసా అనమాట. దీన్ని ఎలా కనెక్ట్ చేయాలనేది ఈ వీడియోలో చూపిస్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి చాలు. మైక్ కొందాం అనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. అరే బాక్స్ చూడటానికి మామ చాలా ప్రీమియం అనిపించింది. నాకైతే 1999 పడింది కాస్ట్, అంటే ఆఫర్లో కొట్టేసా అనమాట. ఇప్పుడు 2600 అలా ఉంది. దీనిలో ఒక రిసీవర్, 2 మైక్స్ ఇస్తారు మామ. దీని యొక్క ఫ్యూచర్ ఏంటంటే ఇన్బిల్ట్ బ్యాక్గ్రౌండ్ నాయిస్ క్యాన్సిలేషన్, అంటే ఆటోమేటిక్గా నువ్వు మాట్లాడేటప్పుడు నాయిస్ క్యాన్సిలేషన్ అనేది జరిగిపోతుంది. ఇది ఎలా వర్క్ అవుతుంది అనేది ఈ వీడియోలో చూద్దాం. ఇంకో బాక్స్ కూడా ఉంది. దీనిలో ఏమేమి ఉన్నాయంటే మైక్ చార్జర్ ఇచ్చాడు, అండ్ ఐఫోన్ యూజర్స్ కూడా మైక్ యూజ్ చేసుకోవడానికి ఐఫోన్ కనెక్టర్ కూడా ఉంది. మైక్ కి పెట్టుకోవడానికి క్యాప్స్ ఉన్నాయి మామ, చాలా బాగున్నాయి. అయితే మైక్ అయితే పట్టుకోవటానికి క్వాలిటీ బాగుంది. ఒకవేళ కింద పడినా కూడా ఏం కాదనుకుంటా. అయితే షర్ట్ కి పెట్టుకోవడానికి ఆ అటాచింగ్ స్ట్రాంగ్నెస్ కూడా, క్లిప్ స్ట్రాంగ్నెస్ చాలా బాగుంది. దీన్ని ఎలా కనెక్ట్ చేసుకోవాలంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్తా విను మామ. ఈ QR ఉంది కదా, ఇది స్కాన్ చేయి, ఓపెన్ కెమెరా లింక్ అనేది వస్తుంది. ఆ యాప్ అనేది ఇన్స్టాల్ చేసుకో. యాప్ ఓపెన్ చేసిన తర్వాత వీడియో సెట్టింగ్స్ ఉంటుంది. వీడియో సెట్టింగ్స్ క్లిక్ చేసి ఆడియో సోర్స్ అనేది ఉంటుంది. ఆడియో సోర్స్ క్లిక్ చేసిన తర్వాత ఎక్స్టర్నల్ మైక్ అనేది ఒక ఆప్షన్ ఉంటుంది, అది ఆన్ చేసుకోవాలి. అంతే, ఇంకా నువ్వు మైక్ యూజ్ చేసుకోవడానికి రెడీ అవుతుంది. నేను నా ఫోన్ కనెక్ట్ చేసి ఈ మైక్ అనేది ఎలా వర్క్ అవుతుంది అనేది మీకు చూపిస్తా చూడండి. నా ఫోన్కి అంతా కనెక్ట్ అయిపోయింది. ఇప్పుడు నేను కొంచెం దూరం వెళ్ళి మాట్లాడతాను, వాయిస్ ఎలా వస్తుందో మీరు చూడండి. జస్ట్ ఊరికే అలా మాట్లాడుతా వస్తుంది మైక్ అనేది మీకు మొత్తం చూపిస్తాను. ఇది మా హాస్టల్, మేము థర్డ్ ఫ్లోర్ లో ఉంటాం అనమాట. ఏదో కొంచెం అలా మాట్లాడా. ఇక నా ఫర్దర్ వీడియోస్ లో కూడా ఈ మైక్ ని యూజ్ చేస్తాను. వాయిస్ అనేది క్లారిటీగా ఉందా లేదా చూసుకొని మీకు నచ్చితే ఈ మైక్ ని పర్చేస్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్, షేర్, కామెంట్ చేయండి మామ. మీ ఎంకరేజ్మెంట్ అండ్ సపోర్ట్ నాకు కావాలి. Thank you.